ఈవేళ మనం తెలుసుకోబోయేది అనురాధ నక్షత్రం సో అనురాధ నక్షత్రానికి సంబంధించి రెమెడీస్ ఏంటి లైఫ్ ఎలా ఉంటుంది ఇన్డెప్త్గా ఇవన్నీ చూద్దాం ఈ అనురాధ నక్షత్రం ఓకే అలకి కృష్ణుడు దొరకడు అదే బాధ ఈ అనురాధకి రెండు మూడు లవ్ స్టోరీలు కన్ఫర్మ్గా ఉంటాయి లైఫ్లో అంటే ఒక్కసారి బుద్ధు వస్తే మూడు సార్లు బుద్ధి రావాలి అంటే అనురాధ ఇది సైన్ అయినదే వృక్షకం కర్కాటకం మేనం కర్కాటకం కూడా ఎక్కెక్కి ఎడుతాడు మేనం కూడా మూలకల్ ఎడుతాడు ఈ వృక్షికము కూడా ఏంటంటే ఏడ్చినట్టు ఆవిడికి తెలియకుండా ఎడుతాడు మొత్తం ముగ్గురు ఎడుతు ఇది నీటికి సంబంధించిన సైన్స్ అనేది సో ఈ సైన్స్లో ఈ అనురాధ నక్షత్రం పర్టికులర్గా శని నక్షత్రం అండి శని యొక్క నక్షత్రం ఈ అనురాధ నక్షత్రం మీద చంద్రుడు మనస్కారికడు నేర్చి పడుతుంది అసలు యాక్చువల్గా చంద్రుడికి శనికి వాటర్ ఆయిల్లో తేలిపోతుంటారు ఇద్దరు అంటే శాటర్ ఇండోడ్ కంప్లీట్ ఆయిల్ మూన రెండు వాటర్ వాటర్లో ఆయిల్ పోతే తేలిపో వాళ్ళిద్దరికే పడదు దాంతో ఆయన వచ్చి నేర్చిపడతాడు అంటే ఆ ఆ సైన్లో వృషికం అంటే పైగా మళ్ళీ కుజుడి ఇంట్లో ఉంటాడు ఈ కుజుడు ఇటు చంద్రుడికి పూర్తిగా పడదు ఇటు శనికి పూర్తిగా పడదు పైగా ఈ నక్షత్రానికి సంబంధించి ఈ రాష్ట్ర అధిపతికి ఫస్ట్ హౌస్ సిక్స్త్ హౌస్ ఇచ్చారు ఆరో స్థానం ఈ లైఫ్ ఎప్పుడు బ్యాటిలింగ్ ఉంటుంది వీళ్ళకి ఇన్స్పిరేషన్ మ్యాక్సిమమ్ మదర్ లైఫ్ని తీసుకోవచ్చు ఈ లైఫ్లో అనురాధ నక్షత్రానికి సంబంధించి వీళ్ళు ఎలా అయిపోతారంటే వాళ్ళు మదర్ని చూసి కానీ సడన్గా ఇది జీవితంలో ఎక్కడో దగ్గర చిన్న పాయింట్ వస్తుంది అందుకని వీళ్ళు చూడండి వీళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి బాగా పని చేసుకొని ఉంటారు కాన్సన్ట్రేటెడ్గా వీళ్ళకి జీవితంలో ప్రాబ్లం అంటే ఎమోషన్ ప్రతిదీ లోపలికి తీసేసుకుంటారు అంటే ఇది ఎట్లా ఉండదండి సినిమా చూసినటువంటి ఈ మధ్యన అందరం ఎడుతున్నాడు రాజమౌళి వచ్చిన తర్వాత అది కాదు అంటే ఎక్కువ సినిమా ఎక్కువ సెంటిమెంట్ పెడేస్తున్నాడు నా ఉద్దేశం సుమా సో అలా అని కాదు కానీ ప్రతి చిన్న దాన్ని కూడా ఒటుకు రాసేసుకుంటారు మామూలుగా జన్మలు ఎవడన్నా మనసు కొరకు కొంచెం ఆలోచించి వదిలేయడం లేకపోతే పట్టించుకోకుండా వదిలేయడం లేకపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను ఎవరో వాళ్ళ నాన్నగారు పోయడం ముందు కనకొడు కన ఈడు వరం రోజులు ఇస్తాడు రాసేసుకుంటుంటాడు ఒంటికిడు అంటే అంత తీవ్రతంగా ఎక్కువ ఎదుటోడు గురించి ఓవర్గా ఆలోచించేసి ఓవర్గా ఏదో చేసేసి అనుకుంటాడు ఆ ఉద్ధరణ ఉద్ధరించడంలోనే ఈ ఎమోషన్ అనే మాట రానంతసేపు లైఫ్ బాగుంటుంది వీళ్ళకి వీళ్ళు టూ క్వాలిటీస్లో ఉంటారు ఎట్లా అంటే లైఫ్లో చాలామంది సుధామూర్తి గారిలాగా ఇన్స్పిరేషన్ పర్సనాలిటీ ఎస్పెషల్గా తల్లి నుంచి తీసుకుంటారు తల్లి లైఫ్ ఒక టీచింగ్ ఉంటుంది వీళ్ళకి అనురాధ నక్షత్రానికి ఎప్పుడు ఫ్యామిలీ మెంబర్స్తో ఒక ఇన్ ఒక టీచింగ్స్ ఉంటాయి వీళ్ళకి అంటే ఇలా బతకొచ్చు లేకపోతే ఇలా బతకూడదు అని ఒక డివిజన్ వస్తుంది మా అమ్మ అంటే పడట్లేదు మా అమ్మ నచ్చట్లేదు లేకపోతే మా అమ్మ ఇంటర్ ఇప్పుడు ఇలా ఆలోచిద్ది ఈ కైండ్ నేచర్ వచ్చేస్తుంది ఫ్యామిలీతో కొంచెం రిటాచ్డ్గా వాటర్స్ అయినది వాటర్ అక్కడ అయితే డ్రైనేజ్ అని ఇంకా సింపుల్గా సో ఆ బురదలో ఉన్న మాణిక్యాలంటోళ్ళు అనమాట సింపుల్ చెప్పాలంటే ఎవరిని పడితే వాళ్ళని నమ్మి మట్ట గెడసలు మోసపోవడం తెప్పించి చాలాసార్లు మోసపోతారు అనుది నక్షత్రంలో ఒకసారి సార్లు కాదు చాలాసార్లు ఊరికి నేను నమ్మి మోసపోతారు తర్వాత మార్స్ ఇండికేట్ సర్జరీస్ ర్యాషెస్ స్కిన్ న్యాచురల్ ఎయిత్ కాబట్టి చెప్తున్నాను ఓకే సెకండ్ హౌస్ వచ్చే ధనస్రాస్ అవుతుంది అది గురుడికి సంబంధించిన స్థానం ఇదంతా అవడం వల్ల వీళ్ళకి ఏంటంటే ఫ్యామిలీ పరంగా కొంచెం ఫ్యామిలీలో గౌరవ ప్రతిష్ఠలు ఉంటాయి ఫ్యామిలీ గౌరవమైన ఫ్యామిలీలో పుట్టి ఈ లవ్ అనే అదే సింపుల్గా చెప్పాలంటే టాలీవుడ్ సినిమాలు అండి మంచి ఫ్యామిలీ ఉంటుంది అమ్మాయిలు లేవడం తగులుకుంటుంది అది మళ్ళీ ఫెయిల్ అవుతుంది అలాగ ఒక రెండు మూడు లవ్ స్టోరీస్ అయినా సరే బుద్ధి లేకుండా ఇంకా ఒక నిజమైన ప్రేమ అనేది ఒకటి ఉంది అని చెప్పి వెంకటేష్ ప్రేమ సినిమాలు వెంకటేష్ పాటలు అననా ఏ ఉంటాయి అలాగా నాలుగైదు పాటలు వేసుకుని ఇంకా అక్కడే ఉంటారు వీళ్ళు నిజమైన ప్రేమ నిజాయితీ అయిన ప్రేమ ప్రేమికుల రోజు ఇలాంటి కొన్ని సీడీలు ఉంటాయి వాళ్ళ దగ్గర ఆ టైం ఆఫ్ లవ్లో ఉంటారు ఆ లవ్ పనిచేరు ప్రాక్టికాలిటీ లవ్ చేయలేరు వీళ్ళు ఎమోషనైజ్డ్ లవ్లో ఉంటారు ఎయిత్ హౌస్ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం మనం అనురాధ నక్షత్రం సో ఎయిత్ హౌస్ ఈజ్ హిడెన్ సడన్ అన్ఇమాజినేషన్ ఈ ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు బెస్ట్ కెరియర్స్ చెప్దాం ఎక్స్ట్రాడినరీ యాప్ డిజైనింగ్స్లో సూపర్ పని చేస్తారు స్కై రిలేటెడ్ కానీ భూమి రిలేటెడ్ కానీ అంటే ఎర్త్ రిలేటెడ్ కానీ స్కై రిలేటెడ్ కానీ శాటిలైట్స్ కానీ స్పేస్ టెక్నాలజీ కానీ వీటన్నిటికీ కూడా ఎక్స్ట్రాడినరీ నాలెడ్జ్ నాలెడ్జ్ ఇస్ డ్రివెన్ యాస్ట్రాలజీ న్యూమరాలజీ ఆర్ వేదిక్ శాస్త్రాస్ వాస్తు పండిట్స్ వీళ్ళందరికీ కూడా దీస్ ఆర్ ద పీపుల్ హూ కెన్ ఐ మీన్ లైక్ చాలా మంచి మంచి ఎక్స్పర్ట్స్ని చూడవచ్చు అన్నోన్ నాలెడ్జ్ని హిడెన్ నాలెడ్జ్ లైక్ ఎస్ట్రాలజీస్ హిడెన్ నాలెడ్జ్ న్యూమరాలజీస్ హిడెన్ నాలెడ్జ్ వేదిక్ తంత్ర ఆ తంత్ర ఎస్పెషల్గా తంత్ర తాంత్రిక్ ఎక్స్పర్ట్స్ని ఇందులో చూడొచ్చు స్పై టెక్ స్పేస్ టెక్నాలజీకి సంబంధించి చూడవచ్చు ఎస్పెషల్లీ స్పై కానీ డిటెక్టివ్స్ కానీ హిడెన్గా సడన్గా ఒక ప్రభుత్వానికి పోక్రీ సినిమా స్టైల్లో మహేష్ బాబు లాగా చివరిలో పోలీస్ ఆఫీసర్ అని తెలుస్తుంది కదా అలా మనతో కామన్గా తిరిగినా సరే వాడి దగ్గర చాలా సినిమా ఉంటుంది అనమాట అలాంటి వాళ్ళు ఈ నక్షత్రం వాళ్ళు ఇంక్రెడబుల్ టాలెంట్స్ ఉండి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నేను ముందుకు వస్తాను నేను ముందుకు వస్తాను వచ్చే నక్షత్రం ఈ అనురాధ నక్షత్రం ఓకే సో ఫిఫ్త్ హౌస్ వచ్చే వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత ధనం పెరగడం లైఫ్లో ఓ సెటిల్మెంట్ రావడం ఎస్పెషల్గా ఫారెన్ ల్యాండ్స్ వెళ్ళి సెటిల్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి ఓకే చాలామందికి ఇంకో విషయం కూడా చెప్పాలా ఈ అనురాధకి ఇంకెలా ఉంటుందంటే ట్వెల్త్ టెన్త్ లేదు వీళ్ళ కెరియర్స్ ఫాదర్ ఎక్స్పైర్ అయిన తర్వాత బాగోవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి సమ్మ అంతే నేను తప్పుగా కాదు సమ్మా జనరలైజెడ్గా ఫాదర్ ఎక్స్పీరియన్స్ రిలేటెడ్ ఎందుకంటే టెన్త్ లాంటి ట్వెల్త్ హౌస్లో నేర్చుకోవడం ఇవన్నీ ఉంటాయి ఓకే అండ్ అనురాధ నక్షత్రానికి వాళ్ళ కజిన్స్ కానీ లేకపోతే బ్రదర్స్ కానీ ఓకే ఫారెన్ ల్యాండ్లో సెటిల్ అవ్వడం కానీ లేకపోతే ఫారన్లో ఉండడం కానీ ఇవన్నీ కూడా అనురాధలో చూడవచ్చు అనమాట అండ్ మోర్ ఓవర్ సెట్రన్ ఫోర్త్ హౌస్ కాబట్టి వాళ్ళ మదర్కి సంబంధించి హెల్త్ ఇష్యూస్ ఎప్పుడు రెగ్యులరైజ్డ్గా ట్రీట్మెంట్ అంటే అనురాధకి ఒక మాట చెప్తా ఈ వృషికానికి అనురాధకి సంబంధించి ఒక సారీ ఇప్పుడు లక్ష రూపాయలు సంపాదిస్తే అందులో ఓ నలభై యాభై వేలు అనుకుంటాం కదా కాదు ఒక అరవై వేలు అంటే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ద మనీ ఈ డాక్టర్స్కి పోయడానికి సరిపోద్ది ఇల్లు మీ ఇంట్లో ఎవరైనా డాక్టర్ చదివించుకోవడం కానీ లేకపోతే డాక్టర్స్ని బాగా ఫ్రెండ్షిప్ చేసేసుకోవడం మంచిది ఎందుకంటే ఒక లక్ష రూపాయలు సంపాదిస్తే అందులో అరవై వేలు ఈ డాక్టర్లు కట్టడానికి లేకపోతే తెల్ల అనారోగ్యానికి కట్టడానికి లేకపోతే వీళ్ళకి ఒంటి మీద ఉన్న మచ్చల కట్టడానికి ఈ కైండ్ ఆఫ్ నేచర్లో వెళ్ళిపోతుంటుంది అనురాదా ఓకే ఎందుకని ఈ నక్షత్రానికి సంబంధించిన హౌస్ అధిపతి ఎవడున్నాడు సిక్స్త్ హౌస్ వచ్చి మళ్ళీ మీకు మేషం అవుతుంది అక్కడ ఆల్రెడీ సన్ను ఫుల్ హీట్లో అంటే అచ్చుని నక్షత్రం మీద స్థితి పొంది ఉంటాడు వన్ టు టెన్ డిగ్రీస్లో ఒకటి నుంచి పది డిగ్రీల మధ్యలో రవి ఉచి స్థితి పొంది ఉంటాడు సో అచునీ కనుక మీకు సిక్స్త్ హౌస్ మీద ఏదైనా ప్లానెట్ ఉంటే ఆ ప్లానెట్ ఉన్నవన్నీ కూడా మీకు బెనిఫిటబుల్గా ఉంటాయి అదే మీకు స్వాతి నక్షత్రం మీద ప్లానెట్ ఉంటే కెరీర్ అంతా కొంచెం ఇబ్బంది అంటే ఆ ఆ పాయింట్లో సో యూ హ్యావ్ టు చెక్ ఇట్ నేను ఇంకా అనురాధ గురించి చెప్పాలంటే ఫారెన్ ల్యాండ్స్లో చాలా బాగా సెటిల్ అవుతారు నేను ఇందాక చెప్పాను కదా స్పైస్ కానీ డిటెక్టివ్స్ కానీ ఎవరికైనా ఈ కోలం నచ్చలేదు అనుకో ఇంకో కోలం ఉన్నది సీక్రెట్ యాప్స్ కానీ సీక్రెట్ హ్యాకింగ్ అంటారు అంటే లీగల్ హ్యాకింగ్స్లోనే ఇప్పుడు బ్యాంకులో కొన్ని కోట్లు ట్రాన్స్ఫర్ అవుతుంటాయి లేకపోతే ఆర్బీఐ ఉంటుంది కదా కొన్ని లక్షల కోట్లు తిరుగుతూ ఉంటాయి కదా అన్నీ బయటకు రాకుండా కాపాడే హ్యాకింగ్ ఒకటి ఉంటుంది అలాగే ప్రతి కంపెనీ దగ్గర చాలా డేటా ఉంటుంది అలాంటి డేటా అంటే బ్యాక్ ఎండ్ అనమాట సో ఇలాంటి హ్యాకింగ్స్ ఉంటాయి బ్యాక్ అండ్ హ్యాకింగ్స్ కానీ అలాంటి కోర్సెస్ ఏదైనా ఉంటే నేర్చుకునే ప్రయత్నం చేయండి అది కూడా మీకు అద్భుతంగా ఉంటుంది సో ఇలాంటి అంటే ఎవరికి తెలియనివి లేకపోతే ఎవరికి గబుకొని ఈ కోర్స్ చేసేద్దాం అనుకుంటే అలాంటి కోర్సెస్ దొరకవు కూడా అవి ఎక్కడ చెప్తున్నారు కూడా తెలియదు సో అలా సీక్రెటివ్గా ఉన్న కోర్సెస్లో అఖండమైన అంటే చాలా డబ్బు వస్తుంది ఈ వృషికానికి అనురాధ నక్షత్ర ఈ వృషిక నక్ష రాశికి అనురాధకి కొంచెం ఈ నక్షత్రంలో ఉంటుంది ఈ రాశిలో ఉంటుంది కాబట్టి వీళ్ళు జనరల్ ఎలా ఉంటారంటే ఎక్కడో రాముడు విగ్రహం ఉన్నది పది రూపాయలు నాణ్యానికి కావడం కోటి రూపాయలు ఇస్తాను అన్నాడు రాముడు విగ్రహం అని అమ్మితే కనుక వీళ్ళకి ఈ పిచ్చ ఫస్ట్ యాస్ట్రాలజీతో మొదలు పెడతారు ఒక గురువు గారిని నమ్ముకుందాం దండం పెట్టుకుందాం అని అక్కడ నుంచి వీళ్ళ పిచ్చ ఎక్కడికి మెల్ల మెళ్ళొత్తలు దాకా పోతే పర్లేదు ఈ వశీకరణాలు నాకు ఎలాగన్నా కావాలాడు నువ్వేం చేసినా పర్లేదు నేను నాణ్య పెళ్లి చేసుకుంటాను ఈ కైండ్ ఆఫ్ నోట్స్ వెళ్ళిపోతుంటుంది అంటే పిచ్చి ముదిరిపోతుంటుంది వీళ్ళకి ఎమోషనల్ ఎక్కువైపోయి పిచ్చి ముదిరిపోతుంటుంది పిచ్చి రెండు రకాలు ఉంటుంది వీళ్ళకి ఒకటి ప్రామ్ పిచ్చి ఇంకో పిచ్చి ఏంటి డబ్బు పిచ్చి డబ్బు ఎలాగంటే ఇప్పుడు చూడండి కొన్ని కొన్ని యూచువల్ చేస్తుంటారు బియ్యం ఎత్తే మొత్తం వచ్చేసినాయి అని లేకపోతే అక్కడెక్కడో నిధు ఉంటే అలా ముందుకెళ్ళిపోతుందని అని చరనిధులు స్థిర నిధులు ఈ పిచ్చి పడి తిరుగుతారు కదా ఆ పిచ్చి ఆ టైప్ ఆఫ్ వాళ్ళంతా ఈ కైండ్ ఆఫ్ రాసిన్లో ఉంటారు ఈ అనురాధ అది సో జనరల్గా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే అలాంటివి ఏం ఉండవు అలాంటివి ఏం జరగవు ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఇలాంటివి వేస్ట్ ఈ లవ్లు ఇవన్నీ అనేది మీ ఒరిజినల్ చాట్లో నిజంగా లవ్ అనేది ఉండి ఫ్ ఫిఫ్త్ లడ్ బాగుండి సెవెంత్ లడ్లు ఎక్కడైనా కనెక్ట్ అయితే అంశనమాంశ చక్రాల్లో అయితే అట్లీస్ట్ సప్తమాం చక్రంలో ఏదైనా ఉంటే మ్యాచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సో అంతేగాని ఈ లవ్ ప్రేమ లేకపోతే నిజాయితీ అని ప్రేమ ఇలాగా మూడు నాలుగు సార్లు ఎఫెక్ట్ ఇచ్చినా సరే మళ్ళీ లవ్లో పడడం ఎక్కువగా డబ్బు సంపాదించేద్దాం కోర్ట్స్ కోర్స్ వచ్చేస్తాయని చెప్పేసి ఇంగ్లీష్లో మాట్లాడుతుంటారు వీళ్ళు సో జనరల్ ఐజర్ అనురాధ నక్షత్రానికి సంబంధించి సో అలాంటి కోట్లు ఏం ఊడిపడిపోవు కష్టపడి సంపాదించుకోవాలా కష్టపడి పనిచేయాలా యాస్ట్రాలజీ అనేది ఒక టార్చ్ బ్యారర్ లాంటిది అంటే తిరంతపు తిరుగుతుంటే కొంచెం దారిలో పెడుతుంటుంది అంతే అంతవరకు పనిచేస్తుంది కానీ మ్యాజిక్స్ చేసేసి లేకపోతే ఏదో నిత్యమే చేతులు పెడితే ఏదో అయిపోయి అలాంటి సబ్జెక్ట్ అయితే కాదు ఇది ప్రాక్టికల్గా ఎవరు వాయింపు ఉంటుంది మా వాయింపు మాకుంటుంది మీ వాయింపు ఉంటుంది మీరు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రాక్టికల్గా ఉందని చెప్పు పర్లే టార్చ్ బ్యారర్ లాగా అంతేగాని మీరు ఏదో ఎక్స్పర్ట్ చేయకండి నేను ఈ మాటలో వేరే రాశికి కానీ వేరే నక్షత్రాన్ని కానీ చెప్పను ఋషి గారిని చెప్తుంది ఎందుకంటే వీళ్ళంతా సడన్ సడన్గా జీవితంలో ఏదో పొజిషన్కి వెళ్ళిపోదాం ఏదో చేసేద్దాం అంటే ఎట్లా ఉంటుందండి ఎలతో కష్టపడి ఒక ఐదు లక్షలు సంపాదించుకుని ఐదు ఇస్తే పదిహేను లక్షలు ఎత్తనా అంటే చిట్టీలు వేసాను ఆ చిట్టి కట్టి కూడా మొత్తం పుట్టిపోతాడు వీళ్ళు ఎవడన్నా ఎలా చెప్పా ఎలా చెప్పాలంటే చొక్క పోగొట్టుకుంటాడో ప్యాంటు అలా కాదు మొత్తం కంప్లీట్ స్లిప్ నోడ్ ఆడిని ప్రేమించాను ఆడికి నన్ను గొలుసు కూడా మేసాను ఆడు ఉండడు సో ఇట్లా ఈ కైండ్ ఆఫ్ నేచర్స్లో మనుషులను ఎక్కువగా నమ్మి మోసపోవడం అన్నదమ్ములను నమ్మి మోసపోవడం బామర్థులను మోసపోవడం ఎందుకంటే మార్స్ రిప్రజెంట్ మళ్ళీ ఇది ఒకటి కాబట్టి ఓ పెళ్ళి విషయంలో చెప్తున్నాను కదా పాత లవ్ స్టోరీలు ఆ గొడవలు వదిలేసుకుంటే పెళ్లి బాగానే ఉంటుంది పెళ్లి విషయంలో పెళ్ళికి ప్రత్యేకించి అనురాధ నక్షత్రం కానీ లేకపోతే వృషిక రాశి మంచి మీన రాశి అదేంటిది కర్కాటక రాశి కన్యా రాశి ఈ రాశులన్నిటికీ ఎలా ఉంటుందంటే మీకు వ్యక్తిగతమైన చాట్స్ చూసి చెప్పినా సరే ఎక్కడో దగ్గర ఇంకా కొంచెం మైనస్లు ఉంటాయి కాబట్టి అంటే సెవెంటీ పర్సెంట్ న్యాయం చేయగలుగుతామేమో ప్రొఫెషనల్ ఆస్ట్రాలజీ అయితే ముప్పై రూపాయల పంచాంగంలో చూసి చెప్పి అయితే గోవిందే సో ప్రొఫెషనల్ ఆస్ట్రాలజీ రీడింగ్ ఎవరికైనా కావాలనుకుంటే కింద నా నెంబర్కి ఫోన్ చేయండి సో అనురాధ నక్షత్రానికి ఇంక చెప్పే టిప్ ఒకటి చెప్తాను రెమెడీ అన్నాను కదా అనురాధ నక్షత్రానికి రెమెడీ ఏంటంటే ప్లీజ్ మెడిటేట్ ఇవ్ రీడే ప్రతిరోజు మెడిటేట్ చేయండి శనికి సంబంధించిన నక్షత్రం కానీ చంద్రుడు నేర్చబడే నక్షత్రం దయచేసి అనురాధలో పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓ చొంబుడు నీళ్ళు ప్రతిరోజు శివలింగం మీద పోయండి చొంబుడు నీళ్లు పోయండి శివలింగం మీద మూన్ రిప్రజెంట్ వాటర్ ఓకే శాట్రాన్ రిప్రజెంట్ ఆయిల్ ఓ దీపం పెట్టి ఓ చొంబుడు నీళ్లు శివుడి మీద పోసి శివలింగం మీద పోసి ఓ నమస్కారం పెట్టుకోండి ఇంతకన్నా ఇది వాటర్ సైన్లో ఉంటుంది చంద్రుడు నేర్చబెడతాడు ఒక చొంబుడు నీళ్లు పోయాలి శివుడి మీద పోయాలి సాట్రాన్ రిప్రజెంటేషన్ ప్లేస్ మూడో స్థానం చతుర్థ స్థానం కూడా ఆయన ഓക്കെ സോ ദിസ് ഇസ് എ ങ്ക് മൈ വീഡിയോ നെക്സ്റ്റ് വീഡിയോ മലി കളുദ് നമസ്കാരം